కంటోన్మెంట్ బోర్డు నుంచి కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇలా జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణం ఉన్నటువంటి ఫ్లైఓవర్ కాదు పారడైజ్ ట్రాస్థా నుంచి మొదలుపెట్టి లిడ్చల్ వరకు నిర్మాణం ఫ్లైఓవర్లు కాదు ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దక్షిణ గంగాణకు సంబంధించిన ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది కాబట్టి ఇవాళ రెండు వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ కంటే కూడా హైట్ నిర్మాణం చేసి కొంత విడ్త్ తిండి లెవెల్లో విడుతు తగ్గించి మాడనైజేషన్కి ఎక్కడ నిఘాతం కలగకుండా ఉండే పద్ధతి నూట ఇరవై ఫీట్లో నూట ముప్పై ఫీట్లో ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి డెఫినెట్గా అది ఆమోదం పొందుతుందని చెప్పి నేను భావిస్తాను భారతీయ జనతా పార్టీగా మేముగా మేముగా ఇలా అభివృద్ధిని కాంక్షిస్తూనే ప్రజలకు సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా కూడా మా ధర్మం కాబట్టి పేదవాళ్ళు అనేక సంవత్సరాలు ఇల్లు కట్టుకుని ఉన్నారు కాబట్టి ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అరవై గజాలు డెబ్బై గజాలు అనుమానం చేసుకుంటారు రాష్ట్ర ప్రభుత్వ పరంగా భూములు కంపెనీ చేసి వాటిని అన్నిటికీ రెగ్యులైజ్ చేయడం కాన్సెప్ట్ కూడా మేము చేయడం జరిగింది మూడవది ఈ కంటోన్మెంట్లో పనిచేసింది లేబర్ ఎవరైతే ఫోర్త్ క్లాస్ మరి మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో పనిచేయడం ఉరికిలో పనిచేసే లేబర్ ఏదైతే ఉందో వాళ్ళు నలభై ఏళ్ళకి నలభై ఏళ్ళకి పక్కన చనిపోతారు వాళ్ళకు ఐదు శాతమే కంపాసినెడ్ పోస్ట్ ఇవ్వాలంటే సిస్టమ్ ఏదైతే ఉందో వీళ్ళకి వర్తించకూడదు వీళ్ళు ఎక్కువ మంది చచ్చిపోతారు పది శాతం చచ్చిపోతారు పది శాతం వాళ్ళకి కంపాసినట్ పోస్టులు ఎంతమంది అయితే చనిపోయిందో నూట ఇరవై ఐదు మంది తొమ్మిది ఆ నూట ఇరవై ఐదు మందికి ఇలా వాళ్ళ కంపాలసెంట్ పోస్ట్ ఇబ్బంది కనిపిచ్చి కూడా చర్చ జరిగింది నాలుగవది ఏంటంటే మురికి కాలు నిర్మాణం కావచ్చు పార్కుల నిర్మాణం కావచ్చు ఇవాళ అక్కడక్కడ కొంత డీవియేషన్స్ ఉండే చిన్న చిన్న డీవియేషన్స్ కావచ్చు ఇట్లాంటి వాడుతున్నప్పుడు యువ తీసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగని పద్ధతులు మరీ ముఖ్యంగా పేదలకు ఇబ్బంది కలగని పద్ధతిలో కంపాలి ప్రతి నిత్యం పనిచేయాలని చెప్పుకోవాలి